ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం. ఆ లెఫ్ట్ సైడ్ ఎద్దు ఆరోగ్యం బాగాలేదండి, కొద్దిగా గ్యాస్ పట్టడం వల్ల డ్రాప్ అవుతున్నారు వారు. ఎద్దుకి లెఫ్ట్ సైడ్ ఎద్దుకి
నాలుగో జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి, టి హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు అనివార్య కారణాల వల్ల ఎడమ వెతుకు అనారోగ్యంతో బాధపడుతూ ఆరోగ్యం సరైన వల్ల వారు స్వచ్ఛందంగా పోటీ విరమించుకున్నారు. డాక్టర్ రావాలి, బండ డాక్టర్ రావాలి అన్న, బండ డాక్టర్ వచ్చి రావాలి.
చాలా దూరం నుంచి
హైదరాబాద్ వారు మీరే కాసే కొండలో రావాలి.
వచ్చారండి వారు మా యొక్క ఆహ్వానం మేరకు. Thanks అండి. అందుకని ఊరక ఉదయమే డ్రా తీసేటప్పుడు ఏయ్, ఎక్కడండి?
మీరే కాసే గారు అమ్మాయి మొత్తం బాగలేదు, కొత్త రావాలి.
ఏ? ఎక్కడండి? ఆగమయ్యా బాబు, టైం కొద్దిగా. ఎం రామసుబ్బారెడ్డి గారు చాలా దూరం నుంచి వచ్చారు, టి హుస్సేనాపురం. మా యొక్క ఆహ్వానం మన్నించి వచ్చేసినందుకు వారి కృతజ్ఞతలు.
డాక్టర్ రావాలి, త్వరగా. ఎదురు వచ్చినాయి.
ఆరోగ్యం బాగాలేని వల్ల ఎద్దులు కట్టి వదిలేరు. ఆ ఎద్దు లెఫ్ట్ ఎద్దుని ఉదయమే చెప్పారు డ్రా తీసేటప్పుడు డ్రాప్ అవుతామని.
త్వరగా.
Thanks అండి వారికి వచ్చినందుకు దూరం.